నమస్తే TRnijam, నేను మా రమేష్. ఇంకొక వార్త, రోజు ఏదో దిక్కు హైదరాబాద్లో ఏదో జరుగుతుంది, తెలంగాణలో ఏదో దిక్కు ఏదో జరుగుతుంది. ఎందుకురా బాబు ఈ సభ్య సమాజం సిగ్గుపడతా ఉన్నది పాపం. ఇది ఎందుకంటే నిన్ననేమో ఒక అమ్మాయిని గుడికి పోతే ఆ గుడి దగ్గర ఏడు మంది అత్యాచారం చేసి ఆమెను రాత్రి మొత్తం ఇబ్బందులు పెట్టి నోట్లో దూపైతుందని నోట్లో మూత్రం పూసిండట పిచ్చినా ముండా కొడుకులు. ఇలాంటి వాళ్ళు బ-, బతకాల్సిన అవసరం ఉండదు. వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని ఏదో మళ్ళా చేస్తే మళ్ళీ నాలుగు రోజులు జైలు ఉంటారు వాళ్ళు బయటకు. ఇలాంటి వాళ్ళను ఒక చట్టం చేసి ఈ తప్పు చేసిన వాడిని ఎమ్మటే ప్రజల ముందు శిక్షించేటువంటి చట్టాలు చేయాలి, చట్టాలు చిన్న చిన్న మార్పులు చేయాలి. ఎందుకంటే ఈ భయం లేకుండా పోతుంది జనాలకు. ఏమైతుందా జైలు పోయేస్తాం మళ్ళీ వస్తాం అని చెప్పేసి అంటారు. ఆడపిల్ల మాన ప్రాణాలకు ఆ ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి, నిజాయితీగా ఉన్నటువంటి ఆడపిల్ల మాన ప్రాణాలు ఇబ్బందులు గు-, గురవుతుంది కాబట్టి ఇవాళ రక్షించడానికి చట్టాల్లో మార్పులు తేవాలి. అదే మరొక ముందుకే జర్మనీలో చేసిన విద్యార్థిపై లైంగిక దాడి జరిగిందని చెప్పేసి అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. ఇంకోటి, విదేశీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్లో దారుణం, స్నేహితుడితో కలిసి నగర సందర్శనకు వస్తే ఆ వారితో మాటలు కలిపిన నిందితుడు నిర్మానుష ప్రాంతానికి యువతిని తీసుకెళ్లి రేపు అఘాయితురాలకు చెందిన నిందితుడిని అరెస్టు. గత నెలలో జర్మనీ నుంచి వచ్చిన బాధితురాలు. ఇది ఏదో దిక్కున ఏదో దిక్కు ఏదో ఒకటి జరుగుతా ఉన్నది. దీనికి ఫుల్ స్టాప్లు పెట్టాలి సార్ ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థ జరుగుతుంటే కూడా ఏం చేయలేకపోతున్నావా ఏంది అనేది అర్థమైతలేదు. పాపం వాళ్ళు జర్మనీ నుంచి వచ్చిన హైదరాబాద్ పర్యాటక ప్లేస్ చూద్దాము, ఇక్కడ తెలంగాణ యొక్క అందాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామని చెప్పేసి వస్తే అమ్మాయి మీద అమ్మాయి మీద అత్యాచారం చేసినటువంటి ముండనా కొడుకులు అసలు ఎందుకు బతుకు, తల్లికి పుట్టినాం అన్ని చేసినాం, మన ఇంట్లో కూడా అమ్మ అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఎందుకు ఆలోచించలేకపోతారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏం జరిగిందో చూద్దాం. ఇది ఈ వివరాలు ఏదైనా అమీర్పేట ప్రాంతానికి చెందిన యువకుడు ఇటలీలో ఉన్నత చదువులు చదువుతున్నాడు. అతనికి గత గత జర్మనీకి చెందిన యువతి యువకుడితో స్నేహం ఏర్పడ్డది. జర్మనీకి చెందిన యువతి యువకుడితో స్నేహం ఏర్పడ్డది. అమీర్పేట యువకుడు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి తరచూ తన స్నేహితులు చెప్పుతుండేవాడు. దాంతో వారు హైదరాబాద్ వస్తామని చెప్పేవారు. ఈ నేపథ్యంలో జర్మనీ యువతి యువకులు గత నెల నాలుగున హైదరాబాద్ వచ్చారు. అమీర్పేటలో స్నేహితుడి ఇంట్లో ఉంటూ పలు పర్యాటక ప్రాంతాలు సందర్శించారు. సోమవారం రంజాన్ పండుగ రోజున స్థానికంగా ఒక కాలనీలో కూరగాయలు సంతను చూద్దామని చెప్పి జర్మనీ యువతి యువకుడు ఆ చెప్పితే సాయంత్రం ఆరు గంటల సమయంలో బయటకు వచ్చాడు. అదే సమయంలో మహమ్మద్ అబ్దుల్ అస్సాం అనే వ్యక్తి ఐదుగురు మైనర్లను తీసుకొని కారులో బయలుదేరిండ్రు. రోడ్డు మీద ఉన్న విదేశీయులు ఇద్దరిని చూసి వారు కారు ఆపాడు. అస్లాం గతంలో దుబాయ్లో కారు డ్రైవర్ గా పనిచేసిన అనుభవం ఉండడంతో ఇంగ్లీష్లో మాట్లాడి విదేశీయులను పరిచయం చేసుకున్నాడు. వారు దగ్గరలోని కూరగాయల సంతకు వెళ్లాలని చెప్పడంతో తీసుకెళ్తానని కారులో ఎక్కించుకున్నాడు. కొద్ది దూరం వెళ్ళగానే కారులో పెట్రోల్ అయిపోయిందని కొన్ని ముఖ్య ప్రదేశాలు చూపిస్తానంటూ నమ్మించి మామిడిపల్లి వైపు తీసుకెళ్లాడు. అక్కడ అందరితో ఫోటోలు దింపిస్తానని చెప్పి కారులో నుంచి దింపాడు. ఫోటోలు తీసుకునే తర్వాత జర్మనీ యువకుడితో సెల్ఫీలు దిగండి అని చెప్పేసి తాను ఇప్పుడే వస్తానంటూ మైనర్లో చెప్పి ఆ యువతిని కారులో ఎక్కించుకొని కొద్ది దూరం వెళ్ళి నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని బెదిరించి కారులోని అత్యాచారం చేసి మళ్ళీ తీసుకొని వాళ్ళ దగ్గర రాగానే ఆమె కారు నుంచి దిగి వాళ్ళ స్నేహితుడు చెప్పంగానే ఆమె పోయి వాళ్ళిద్దరు కలిసి ఆ కంప్లైంట్ చేసే సందర్భం ఏర్పడ్డది. ఇంత ఘోరమైన సంప్రదాయం, ఇంత ఏం జరుగుతుంది ఇక్కడ, ఎటు పోతుంది సంప సభ్య సమాజం, అసలు ఏమైపోతుందో ఆలోచించుకుంటేనే భయమయ్యే సందర్భం. ఎందుకు భయ్ దోస్తా అని చెప్తే కూడా గంత వెన్నుపోటు పొడిచే సంస్కృతిలో మనం ఉన్నామంటే ఏం చేయాలనో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి అంటే ఇది ఇలాంటివి పునరావృతం కావద్దు. పునరావృతం అయితే చాలా మంది ఇబ్బందులు పడతారు, రాష్ట్రానికి దేశానికి కావాలంటే కూడా ఇబ్బందులు పడతారు. కాబట్టి బలమైన చట్టాలను నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి వాళ్ళని జైలు వేసి ఏం మేపుతారు సార్? ఎన్ని రోజులను మేపుతారు చెప్పండి వాళ్ళను? మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ చేస్తాను. ఊళ్ళల్లో కూడా జరుగుతాయి, సిటీలలో జరుగుతాయి, ఎక్కడ వాళ్ళకు అది లేకుండా పోతాను. జైల్లో నుంచి వచ్చినోడు ఏదో పదిహేను రోజులు రిమాండ్, పదిహేను రోజులు పదహారు రోజులు పోగానే మళ్ళీ బెయిల్ మీద వస్తాను, మళ్ళీ మళ్ళీ దర్జాగా తిరుగుతాను. అలాంటి వాళ్ళని వాళ్ళు రాకుండా ఖచ్చితంగా శిక్షలు పడే విధంగా చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం సార్. ఎందుకంటే అది మన ఇంట్లోనో వేరే ఇంట్లోనో జరిగితే ఆ బాధ అనేది తెలుస్తుంది. కాబట్టి ఎవరికో జరుగుతుంది మాకేందనే సందర్భంలో ఉండకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మా వాళ్ళే అని చెప్పేసి ఖచ్చితంగా కఠినమైన చట్టాలు తేవాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్. ఇది మళ్ళీ పునరావృతం రోజు రోజుకి అవుతా ఉంది, ఏదో దిక్కున జరుగుతూ ఉన్నది. అంత ఎంత మూర్ఖులుగా తయారవుతారు. వీళ్ళకు కరాటి కండిగా కొన్ని చెప్పలేకపోతే మాత్రం ఇది సమాజం పెడదారిన పట్టేటువంటి ఆస్కారం ఉన్నది. ఇక దీన్ని ఎవరు కాపాడడానికి కూడా లేరు అని చెప్పేసి అనుకుంటారు. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాను సార్. ఏదో దిక్కు ఏదో దిక్కు ఏమైతుంది, ఇది ఇది కేసులు అయిపోయేసరికి పదిహేళ్ళు పడుతుంది. ఆ పదిహేళ్ళ వరకు పోయేసరికి పుణ్యకాలం ఏమైతుంది, దర్జాగా ఉంటా అంట. ఎమ్మటే కఠినంగా శిక్షలు పడాలి సార్. ఆ ఏ కొన్ని చట్టాలలో ఏడేళ్ళు పదేళ్ళు ఆ చట్టం చెప్తా, పదేళ్ళు కదా శిక్ష చేయాలి అని, లేకపోతే ఇంక వేరే విధంగా ఏదన్నా కొత్త చట్టం అన్నది చేయాలి, పునరావృతం కావాలి, లేకపోతే కట్ చేయాలి సార్ కుక్కని. ఏం సార్ ఆడపిల్లల మీద అగాత్యాలు ఏంది? ఇంట్లో ఇంట్లో పోతే రక్షణ లేదు, బయటికి పోతే రక్షణ లేదు. ఇంకా ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఉన్నది, చట్టాల పైన ఉన్నది సార్. ఎందుకంటే ఇక బయట తిరగలేకపోతారు జనాలు.
ఈ సమాజం స్వతంత్రం వచ్చిన సమాజంలో ఈ రోజు కూడా రక్షణ లేకుండా పోతుందంటే సమాజం ఆలోచించాలి. అందరూ మన పిల్లలాగానే అనుకోవాలి, మన ఇంట్లో జరిగినట్టు ఫీల్ కావాలి. ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాను.